ఎంత పాయింట్ పట్టుకున్నారు అంటే, నేను ఆ శీతాకాలం సాయంకాలం అని, ఈ చలి అనేది ఇది చలికాలమే, నిన్న ఇవాళ కొంచెం తగ్గింది. చలికాలం కూడా తిరుగుతూ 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 చలితల్లి దాక్కునేందుకు కూడా మట్టి బిడ్డలే ఆశ్రయమిస్తాయి అని నేను ఒక అన్న కవితా వాక్యాన్ని ధనవంతుల ఇండ్లల్లా మీదికి కోపంతో చాలా విలాసాలతో బతికేటటువంటి వాళ్ళ మీద అయిష్టంతో చలితల్లి కూడా దాక్కునేందుకు మట్టి బిడ్డలే ఆహ్వానిస్తాయని చెప్పిన మాటని చాలా తనదైన భాషలో చెప్పారు. వారికి వినమ్రంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. తర్వాత నాతో పాటు అవార్డు స్వీకరించిన ఒక 5 మంది రచయితలు రచయిత్రులు ఉన్నారు. వారికి కూడా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాళేశ్వరం శంకరం సార్ చెప్పిన ఒక మాటలో నుంచి ఒక మాట నాకు బాగా బాగా పట్టుకున్నారు నన్ను. ఈయన రాజప్రాసాదాలలో తిరిగే విప్లవకారుడు అని నన్ను కొంతమంది జోకేస్తూ ఉంటారు. ఎందుకంటే నేను పనిచేసేది అక్కడ, కానీ లోపలంతా దానికి వ్యతిరేకం ఉంటుంది నాకు. ఎందుకుంటుంది అంటే నేను ఒక్కడనే మొదటివాడిని ఏం కాకపోవచ్చు. ఇది మీరు ఏడుకోలల బాయి అని ఎన్నికల శతకం చూస్తే తెలుస్తుంది. నాకు ముందు ఒక ఆయన ఆదర్శప్రాయుడు ఉన్నాడు. ఎవరంటే, రాజుల్ మత్తులు వారి సేవ నరకప్రాయంబు వారిచ్చు నంబోజాక్షి చతురంతయానము ఆత్మవ్యధా బీజంబుల్ అని ధూర్జటి చెప్పిండు. ధూర్జటి 500 ఏండ్ల కింద చెప్పినప్పుడు నాలాంటి ఒక సామాజిక బాధ్యత కలిగిన కవి ప్రజల పక్షం ఉండక తప్పదు. జీతం కోసం అందరం ఏదైనా చేస్తాం, జీతం ఇచ్చేవాడు చెప్పినే చేస్తాం, అంతేగాని మన ఆత్మ ఎప్పుడు ప్రజల పక్షంలోనే ఉంటుంది. అది నేను ఒక చోట మాన్యులు నన్ను మెచ్చకున్నా సామాన్యులు మెచ్చుతరు అని ఒక చోట నేను రాసిన వాక్యం ఉంది. ఇవన్నీ ఎందుకు thanks మాత్రమే చెప్పకుండా ఎందుకు చెప్తున్నానంటే, సూర్యుడు అన్ని చోట్లకు పోయి చూడలేడు, కవి మాత్రం అన్ని చోట్లకు పోయి చూడగలుగుతాడు. అంటే రవిగాంచని చోటు కవిగాంచును అనగానే మనం అంత రొటీన్ అయిపోయి ఆలోచన పనిచేసేస్తున్నాం కాబట్టి ఇట్లా చెప్తున్నా నేను. సూర్యుడు పోయి చూడని ప్లేసులని కవి అనేవాడు పోయి చూస్తాడు, చూడాలి. అట్లా చూడకపోతే ఇందాక ఖ్యాతం సంతోష్ కుమార్ చెప్పిన రూట్స్ 7 తరాలు కథ రాకపోయేది. 7 తరాలు కథలో రచయిత ఏం చూశాడు అంటే, ఒక మనిషిని తీసుకుపోయి అంగట్లో పశువులని దీనికి 2500, దీనికి 5000, దీనికి 7000, దీనికి కొమ్ములు బాగున్నాయి, దీనికి 9000 అని అమ్ముతుంటారుగా. నీగ్రోలను తీసుకుపోయి వీడి చెవులు చాలా సౌందర్యోపేతంగా ఉన్నాయి, వీనికి $100 ఎక్కువ అని అమ్ముతారు.
ఈ కుర్రవాడి భుజాలు ఎట్లున్నాయో చూడు, వీడికి 200 ఎక్కువ అని అమ్ముతూ ఉంటారు. అట్లా అమ్మితే నీగ్రోలని తీసుకుపోయి అమెరికా మార్కెట్లలో కొనుక్కుపోయిన వాడు ఇంటికి తీసుకొని పోయి వానితో పని చేయించుకుంటాడు. అవసరం ఉంటే ఏ పనైనా చేయించుకుంటాడు, లేకపోతే ఖాళీగా పడి ఉండమంటాడు. కానీ ఫుడ్ కూడా పెట్టాలని రూల్ ఏం లేదట వాళ్ళకు. అట్లాంటి భయంకరమైన కథ అది ఏడు తరాలు. అంత గొప్ప పాఠకుడుగా నాకు కేతం సంతోష్ కుమార్ గారు ఇవాళ కనిపించారు. ఇది కవి రచయిత సూర్యుడి కంటే ఎక్కువగా పోయి చూస్తే దొరుకుతుంది. ఇంకొక మాట చెప్తాను, సూర్యుడి కంటే ఎక్కువగా కవి ఎక్కడ పోతాడంటే, విక్టర్ హ్యూగో అనేవాడు ఒక నవల రాశాడు, లెహ్ మిజరబుల్స్ దాని పేరు. ఆ లెహ్ మిజరబుల్స్లో ఒక కుర్రాడు కాదు మనలాంటి వాడు, యువకుడు, 30 ఏళ్ళ యువకుడు, వాని పేరు జీన్ వాల్ జీన్. వాడు ఏం చేస్తాడంటే వాళ్ళ అక్క బావ ఇద్దరు చచ్చిపోతారు. చచ్చిపోతే వాళ్ళకున్న 5గురు పిల్లలకి అన్నం లేని పరిస్థితులలో నేను కూలీ చేసుకొచ్చి నా కోడళ్ళు అల్లుళ్ళు అవుతారు కదా, ఈ 5గురిని పోషించాలని బయట తిరిగేసి తిరిగేసి వస్తే వానికి ఆ రోజు కూలీ దొరకదు, పిల్లలకి అన్నం దొరకదు. సాయంత్రం దొరకకపోతే వాడు ఏం చేస్తాడంటే షాప్లకు పోయి ఏదైనా రేపిస్తా డబ్బులు అని అడుక్కొద్దామని షాప్లకు పోయి ఇట్లా చూస్తూ ఉంటాడు. ఆ ఓనర్ చాలా గట్టిగా స్ట్రిక్ట్ కనబడతాడు. కనబడి వాడు ఒకసారి లోపలికి పోతాడు. ఓనర్ లోపలికి పోయిండు కదా, ఇప్పుడు బాగానే దొరికిందని ఒక బ్రెడ్ ముక్కని టక్కని ఇట్లా పట్టుకొని వెనకకు పెట్టుకొని అటు ఇటు చూసి పరిగెత్తుకొని వచ్చేస్తాడు. వచ్చేస్తే పోలీసులకి వాడు రిపోర్ట్ ఇస్తాడు. పోలీసులు పోయి పట్టుకొస్తారు. పట్టుకొచ్చిన తర్వాత వానికి జైల్లో శిక్ష వేసేటప్పుడు జడ్జి ఏమంటాడంటే, దొంగతనం దొంగతనమే, 10 తులాల బంగారం దొంగిలించినా నేరమే, బ్రెడ్ ముక్క దొంగిలించినా నేరమే, కాబట్టి నీకు 6 సంవత్సరాల జైలు శిక్ష వేస్తున్నా అని జైలుకు పంపిస్తాడు. ఇది కవి మాత్రమే రికార్డు చేయగలిగేటటువంటి విషయం. ఈ రెండు సమానమా? 10 తులాల బంగారం దొంగిలించడము, ఒక బ్రెడ్ ముక్క దొంగిలించడము ఈక్వలా? ఈక్వల్ కాదు అని ఆనాటి ఫ్రెంచ్ సమాజంలో ఎవ్వరు చెప్పలే. వాడొక్క రచయిత చెప్పిండు, విక్టర్ హ్యూగో. అట్లా చెప్పినందుకు వాడిని తీసుకుపోయి జైల్లో వేసిండ్రు. ఇవి వెతికి చూడాలి. చెప్పిందే చెప్పడం, ఉగాదికి ఉగాది కవిత్వం రాయడం, ఎవరిని ఎట్లా వీలైతే అట్లా ప్రశంసించడం, లేకపోతే మనందరం మనల్ని మనం అంటే నిన్ను నేను నన్ను నువ్వు ప్రశంసించుకోవడం, ఇది కాదు. కొత్త కోణం ఉంటేనే నువ్వు రాయాలి కవిత్వం. కొత్త కోణం ఉండాలంటే నువ్వు కొత్త కోణం వచ్చేదాకా చదవాలి. చదువుతూ చదువుతూ పోతే, నా 5గురు మిత్రుల కోసమే చెప్తున్నా అనుకుంటున్నా రెండు మాటలు. చదువుతూ చదువుతూ పోతే రాయక తప్పని పరిస్థితి ఎదురైతే రాయాలి.
నన్ను అందరూ కొద్దిగా తిడుతూ ఉంటారు, నాళేశ్వరం గారు కూడా తిడతారు ఎప్పుడన్నా, కానీ నా ముందర ఎక్కువ తిట్టాడు, బయట తిడతాడు. నువ్వు వచన కవిత్వం బంద్ చేసి రుబాయిలకు ఎందుకు పోయినావు అన్నాడు. నాకు రుబాయిలు అప్పటి అవసరం. తెలంగాణ మూమెంట్ అంతా నడుస్తూ ఉంటే వచన కవిత్వం రాస్తే సరిగ్గా పట్టించుకోవటం లేదు, రుబాయిలు అయితే కొంచెం ఎఫెక్టివ్గా పేలుతున్నాయని రాసిన, అంతే. ఇప్పుడు పద్యం ఎందుకు రాశావు, సీస పద్యం ఎందుకు రాశావు అంటే, నేను రాజకీయాల్లో ఉండే చెత్తని చూసి చూసి 30 ఏళ్ళ నుంచి దీన్ని ఎట్లా తిట్టాలో నాకు అర్థం కాక నా వచన కవిత్వపు మేలిమి సరిపోక పద్యంలో, సీస పద్యంలో తిడితే బ్రహ్మాండంగా పేలుతుందని రాసిన. ఒక్క పుస్తకానికి మరుసటి సంవత్సరం వేసే పుస్తకం అదే వచన కవిత్వం 16 సంపుటాలు 20 సంపుటాలు వేయడం నాకు ఇష్టం లేదు. ఒకసారి వేసిన పుస్తకానికి ఇంకొకసారి వేస్తున్న నెక్స్ట్ వేసే పుస్తకం చాలా విభిన్నంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను నేను. బహుశా అది నా బలహీనత కావచ్చు, బలము కూడా కావచ్చు. నేను అవసరం కొద్దీ విమర్శ చేశాను, అవసరం కొద్దీ ఇందాక నాళేశ్వరం సారే చెప్పారు, హైదరాబాద్ విషాదం ఎందుకు ట్రాన్స్లేట్ చేశాను అంటే, తెలంగాణ మూమెంట్ నడుస్తూ ఉన్నప్పుడు మొత్తం ఏకపక్షంగా ఏంటంటే మేము రాకపోతే వీళ్ళంతా ముస్లిం రాజ్యం ఉండిపోతుండే, ఇట్లుండే అట్లుండే అంటే ముస్లిం అనేవాడు మొత్తం మనల్ని ఏం దోచుకొని బయటకి ఏం పోలే, వాడు ఇక్కడి వాడే అని చెప్పడానికి అందులో కథ గొప్పది ఉంది. నేను దాన్ని పట్టుకొని, మీరు నమ్మరు, దసరా పండుగ నాడు మార్నింగ్ 7 గంటలకు కూర్చుంటే జమ్మి కూడా బంద్ చేసుకొని తినడానికి మాత్రమే 3 సార్లు లేచి నైట్ 11ంటికి పడుకున్న ట్రాన్స్లేట్ చేసి 2 సంవత్సరాల్లో ట్రాన్స్లేట్ చేసిన. ఇది అవసరం కాబట్టి చేసిన, దాని తర్వాతే కూడా చేసిన. సో నా బాధ్యత నేను చేయాలి. బాగా చదువుకున్నవాడు సమాజం గురించి ఆలోచించాలి, సమాజం గురించి అప్పుడప్పుడు మాత్రం చదవడం బంద్ చేయండి. ఆయన ఇందాక చెప్పింది కరెక్ట్. ఉద్యోగం పార్ట్ టైం కాకపోవచ్చు, ఉద్యోగం ఫుల్ టైం, కానీ కవిత్వం అనేది జీవితం మొత్తం ఉంటుంది. నువ్వు రిటైర్ అయినాక ఉంటుంది, ఉద్యోగంలో పోకముందు కూడా ఉంది నాకు. మీరు అందుకే ఉగాది కవులు కాకుండా ఉంటే మన అందరం చాలా గొప్ప కవులుగా మారుతాం. Thank you.